Hi hello welcome to our YouTube channel. మరొక న్యూస్ అప్డేట్ అయితే మనకు వచ్చిందండి. ఒకసారి చూద్దాం. జాబ్కి సంబంధించింది గుడ్ న్యూస్. భారీ జీతంతో ప్రభుత్వ ఉద్యోగాలు సమీపిస్తున్న గడువు. అటవీ శాఖలో ఫారెస్ట్ రేంజ్ ఆఫీసర్ పోస్టుల భర్తీకి దరఖాస్తు ప్రక్రియ కొనసాగుతుంది. కలప స్మగ్లింగు, పచ్చదనం పెంపు, అగ్ని ప్రమాదాల నివారణ, పెద్ద పులుల సహా వన్యప్రాణుల సంరక్షణకు సంబంధించి ఈ అటవీ శాఖలో పెద్ద సంఖ్యలో ఖాళీలు అయితే ఉన్నాయి. అటవీ శాఖలో టెక్నికల్ అసిస్టెంట్ పోస్టులు ముప్పై ఏడు మంజూరు కాగా ముప్పై ఆరు ఖాళీలు ఉన్నాయి. forest బీట్ ఆఫీసర్ పోస్టుకు మూడు వేల ఆరు వందల యాభై రెండు గాను పద్నాలుగు వందల పంతొమ్మిది, నాలుగో తరగతి ఉద్యోగుల పోస్టులకు ఎనిమిది వందల నలభై మూడు మంజూరు అవ్వగా నాలుగు వందల పద్నాలుగు ఖాళీగా ఉన్నాయి. అసిస్టెంట్ కంప్యూటర్ ఆఫ్ forest పోస్టులు అరవై ఒకటికి గాను పదిహేను ఉన్నాయి. అలాగే ఐఎఫ్ఎస్ పోస్టులు ఎనభై ఒకటికి గాను ఇరవై ఆరు, forest సెక్షన్ పోస్టులు ఏడు వందల ముప్పై నాలుగు మంజూరు అవ్వగా అరవై నాలుగు ఉన్నాయి. forest రేంజ్ ఆఫీసర్ పోస్టులకు రెండు వందల డెబ్బై నాలుగు ఇరవై ఒకటి, అటవీ కళాశాల అరవై ఆరుకు యాభై రెండు ఉన్నాయి. ఇతర పోస్టులు పదకొండు వందల పన్నెండు పోస్టులు మంజూరు కాగా అరవై ఒకటి ఉన్నాయి. మొత్తం ఆరు వేల ఎనిమిది వందల అరవై పోస్టులకు నాలుగు వేల ఏడు వందల యాభై రెండు మంది సిబ్బంది ఉన్నారని, రెండు వేల నూట ఎనిమిది పోస్టులు ఖాళీగా ఉన్నాయని అటవీ శాఖ అధికారులు అయితే తెలియపరిచారండి. అసలు అర్హతలు ఏంటి, జీతానికి సంబంధించినటువంటి వివరాలు ఏంటో ఒకసారి చూద్దాం మనం. డిగ్రీ అర్హతతో వారు మే ఐదో తారీఖు వరకు ఈ పోస్టులకు దరఖాస్తు చేసుకోవచ్చు. రాత పరీక్ష సిపిటి సర్టిఫికెట్ వెరిఫికేషన్ ఆధారంగా సెలెక్ట్ చేయడం జరుగుతుంది. పద్దెనిమిది నుంచి ముప్పై సంవత్సరాల లోపు వారు అప్లికేషన్కు అర్హులు. ఎంపికైన వారికి నెలకు నలభై ఎనిమిది వేల జీతం నుండి ఒక లక్ష ముప్పై ఏడు వేల వరకు మరి శాలరీ అనేది ఇస్తారు అని చెప్పేసి వారైతే తెలియపరిచారు. ఈ విధంగా మరొక నోటిఫికేషన్ అయితే మరి forest కి సంబంధించినటువంటి భారీ నోటిఫికేషన్ అయితే వచ్చింది ఫ్రెండ్స్. మీరైతే దీనికి సంబంధించిన పూర్తి వివరాలు చూడండి. మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అనేక మందికి మీరు కాక మన నోటిఫికేషన్ చేరవేసినట్లయితే వారు కూడా అప్లై చేసుకుంటారు. Thank you thank you for watching our YouTube channel.